సో అందరికీ ధైర్యం ఉండాలని మేము, అందరికీ భయం ఉండాలని. ధైర్యం మితిమీరితే ప్రళయమే, అంటే విచ్చలవిడితనం వచ్చేస్తుంది. అందరికీ ధైర్యం ఉంటుంది. సో మనిషికి ఒక భయం ఉండాలి. ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఉన్నాం, సో రెడ్ లైట్ పడంగానే ఆగుతాం, ఒక చిన్నపాటి భయం అది. Otherwise will go. Red light in the sense ఒక చిన్నపాటి భయంతోనే ఆగుతాం మనం, అంతే. సో ప్రతి మనిషి భయం వల్లనే ఆ బ్యాలెన్స్ ఉంది. సో భయం ప్రతి మనిషిలోనూ ఉండాలి అని నమ్మినవాడు దేవర. ఆ ఐడియాతో స్టార్ట్ అయింది. సో ఇది ఎలాంటి వరల్డ్లో ప్లేస్ చేయాలి, ఆ తర్వాత ఆ వరల్డ్ క్రియేట్ అయిన తర్వాత ఇంకా ఎగ్జైట్ అయ్యాం అందరం. So this is all where it started. Idea లెవెల్లోనే చిన్న ఎగ్జైట్ అయ్యాం అందరం.
Yeah sir. Sir, అంటే ఈ సినిమా రిలీజ్ అప్పుడు ఫ్యాన్స్ కూడా ఒక 5 ఇయర్స్ నుంచి ఎన్టీఆర్ గారి కోసం వెయిట్ చేస్తున్నారు మొత్తం సినిమా చూడడం కోసం. అంటే ట్రిపుల్ ఆర్లో ఒక కొంత పార్ట్ ఆయన మనం చూడడం జరిగింది. బట్ ఫర్ this film అంటే ఇన్ని ఇయర్స్ కూడా వెయిట్ చేయడం కూడా వాళ్ళందరికీ ఉంది. How it meet their expectations అంటే what you say?
అది ఎప్పుడు ఆబ్వియస్లీ సో డైరెక్టర్ ఒక యాక్టర్తో పనిచేస్తున్నప్పుడు బిగ్గెస్ట్ ఫ్యాన్ లాగా పనిచేస్తాడు ఇంకా,
Yeah.
At least commercial director.